RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం. నేను మీ doctor Rajasekhar Bhogadi, homeopathy doctor, Sure Care Homeopathy, Kamalapuri colony, Hyderabad. నేను మీతో ఒక ఈ సమ్మర్ ఆల్రెడీ మనకు సమ్మర్ స్టార్ట్ అయింది. నేను కొంతకాలం కిందట చాలా అంటే కొన్ని ఇయర్స్ కిందట చాలా ఆర్టికల్స్ రాసేవాడిని. ఆ టైంలో చాలామంది నాకు ఆర్టికల్స్ రాస్తున్నప్పుడు చాలామంది నాకు లెటర్స్ రాసేవాళ్ళు. ఏమని అని అంటే, సార్ సమ్మర్ వచ్చిందని అంటే sun Stroke ప్రాబ్లం వచ్చి చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. దానికి తోడుగా ఎక్కువ మంది నాకు ఈ మలేరియా ప్రాబ్లం, మలేరియా వస్తుంది సార్, మలేరియా వచ్చిందండి అని రిపీటెడ్గా కొన్ని ఇయర్స్ నుంచి మాకు మలేరియా వచ్చిందండి లాస్ట్ అని చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఎప్పుడు తట్టు పోయి పోయి కరెక్ట్గా ఎండాకాలం వచ్చినప్పుడే ఈ విధంగా మలేరియా గురించి వచ్చేవాళ్ళ వస్తుందండి, దానికి ఏంటి ఈ సీజన్కి మలేరియాకి ఏమన్నా సంబంధం ఉందా అని చాలామంది రాసేవాళ్ళు నాకు ఆర్టికల్, అంటే మీన్స్ క్వశ్చన్స్ రాసేవాళ్ళు. అయితే దీనికి నేను అప్పుడు ఆ కాలంలో ఏదో ఆర్టికల్స్లో నేను ఆన్సర్ ఇచ్చాను, అంటే నా కౌన్సిలింగ్ ఆ పర్టికులర్ న్యూస్ పేపర్లో ఆన్సర్ ఇచ్చాను. కానీ జనరల్గా ఇప్పుడు కూడా కొంతమంది అడుగుతున్నారు అన్నట్టు, అంటే మీన్స్ ఈ టైంలో కూడా మలేరియా వస్తుందా అండి, ఎందుకు ఏంటి అనేసి. చూడండి, జనరల్గా ఏంటంటే మనకు ఊర్లల్లో కానీ సిటీస్లో కానీ ఎండాకాలం వచ్చిందంటే చాలామంది బయట పడుకుంటారు కొంచెం. అంటే మన సిటీ పూర్తిగా హైదరాబాద్లో లేదు కానీ బట్ చిన్న మామూలు టౌన్లలో కూడాను మిద్దె పైనో బయటనో పడుకోవడం వల్ల ఏమవుతుందనంటే ఇదే టైంలో ఏమవుతుంది, చాలా మరీ ఎక్కువ హీట్ ఉన్నప్పుడేమో దోమలు ఏమి ఉండవు. కానీ ఈ టైంలో కొంచెం కూల్గా ఉంది అని అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో దోమలన్నీ బయటికి వస్తాయి. ఎక్కువ దోమలు కుట్టడం అనేది కొంచెం ఈ టైంలో ఎస్పెషల్గా ఈ ఉగాది ఏరియా టైంలో చాలా అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ దోమల వలన మనకేంటి ఏం ప్రాబ్లం వస్తుంది, తప్పకుండా ఇప్పుడు క్యూలెక్స్ అనుకోండి, అంటే రెండు మూడు ఎడిస్ నుంచి వచ్చేటటువంటి డెంగ్యూ కానీ, లేకపోతే ఈ మలేరియల్ ఫీవర్ కానీ, ఏది ఎనాఫిలిస్ నుంచి వచ్చేటటువంటి మలేరియా ఫీవర్ కానీ ఇవి ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తాం. కాబట్టి ఇది దీనికి సమ్మర్తో ఎటువంటి సంబంధం లేదు. ఏది ఈ మలేరియాకి సమ్మర్తో సంబంధం లేదు. కానీ ఇది మనకు ప్రాపగేట్ అవ్వడమే మస్కిటో బైట్ నుంచి అవుతుంది కాబట్టి ఎనాఫిలిస్ మస్కిటో, ఆ మస్కిటో బైట్ నుంచి అవుతుంది అన్నమాట. సాధారణంగా ఏంటి దీని లక్షణాల గురించి చెప్పుకుందాం అంటే దీనికి కారణం ఏంటి, ఎనాఫ్ ఏది మన మలేరియా రావడానికి కారణం ఏంటి అని అంటే it's mosquito bite మాత్రమే. ఆ మస్కిటో బైట్ కొంతమందికి ఇప్పుడే కాదు, కొంచెం మనం నార్త్లోకి వెళ్ళినట్టయితే ఈ సమ్మర్లో కాదు, వాళ్ళందరూ కూడా వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుంది. ఈ ఇందులో కూడాను ఒకటి ఒకటేమో మన ఫాల్సిఫామ్ మలేరియా అని అంటారు, మనది మన దగ్గర ఉండేది నార్మల్గా మలేరియా అని అంటాం. కానీ బట్ జనరల్గా ఫాల్సిఫామ్ మలేరియా అనేది చాలా డేంజర్. అది జనరల్గా ఎంపీ కానీ కొంచెం కొంచెం ఆ బెల్ట్లోకి వెళ్ళినట్టయితే జరుగుతుంది. సాధారణంగా ఏం జరుగుతుందండి మలేరియాలో అంటే ఏం లక్షణాలు ఉంటాయి అంటే బాగా ఫీవర్ వస్తుందండి, చాలా టైం ఫీవర్ వస్తుంది. దానికంటూ ఒక సైకిల్ ఉంది పర్టికులర్గా. ముందు ఈ మలేరియల్ పారాసైట్ వెళ్ళి లివర్లో ఉంటుంది, లివర్లో నుంచి అది కొంచెం ఎక్కువైపోయిన తర్వాత బ్లడ్లో కలుస్తుంది, తర్వాత బ్లడ్లో ఉంటుంది. అప్పుడప్పుడు వాటి ఈ పారాసైట్ యొక్క ఈ దాని యాంటీజెన్స్ ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో ఆ టైంలో మన ఫీవర్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అలా జరుగుతుంది. అయితే ఈ ఏంటి ఫీవర్ ఎక్కువగా రావడం ఒకటి మెయిన్ లక్షణం. ఫీవర్ వచ్చి ఫీవర్ తర్వాత ఏమవుతుందంటే బాగా ఎక్కువ ఫీవర్ వచ్చేసి సడన్గా మెల్లగా అది తగ్గిపోతుంది. మనం మెడిసిన్ ఇచ్చినా, మనం మెడిసిన్ తీసుకున్నా తీసుకోకపోయినప్పటికీ కూడాను ఈ ఫీవర్ తర్వాత బాగా స్వెట్ వచ్చేసి ఆ ఫీవర్ అనేది తగ్గిపోతుంది. ఇదే మెయిన్ లక్షణం. ఒక మనం ఎలా గుర్తుపట్టాలంటే మరి ఈ టైంలో నాకు ఫీవర్ వచ్చింది అని అంటే. ఇంకోటి ఏంటంటే ఈ ఫీవర్ వచ్చినప్పుడు కూడాను ఇప్పుడు ఇప్పుడు మనం సన్స్ట్రోక్కి దీనికి ఏం తేడా అని అంటే ఇది ఇదేమవుతుంది, ఫీవర్ వస్తుంది, స్వెట్ వచ్చేసి మళ్ళీ తగ్గిపోతుంది. ఈ సైకిల్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి జరగవచ్చు, ట్వెల్వ్ అవర్స్కి ఒకసారి జరగవచ్చు. అని అంటే ఎలాగా అని అంటే చూడండి, అంటే అక్కడ ఉన్న మస్కిటోని బట్టి, అక్కడ ఉన్న పారాసైట్ని బట్టి అందులో రెండు మూడు రకాల పారాసైట్స్ ఉన్నాయి. ఇప్పుడు వైవాక్స్ అని, పాల్సిఫామ్ అని, ఇంకా ఓవీస్ అని, అట్లా విధంగా రకరకాల పారాసైట్స్ని బట్టి కొన్ని పారాసైట్స్లో ఫీవర్ రావడం, స్వెట్ పన్నెండు గంటలకే స్వెట్ రావడం, తగ్గిపోవడం, ఫీవర్ తగ్గిపోవడం, మళ్ళీ తర్వాత ఇంకో ట్వెల్వ్ అవర్స్లో మళ్ళీ ఫీవర్ రావడం. కొంతమందికి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మెల్లగా ఫీవర్ తగ్గుతూ తగ్గుతూ వచ్చేసి బాగా స్వెట్ వచ్చి తగ్గిపోవడం, మళ్ళీ ఫీవర్ రావడం, ఈ విధంగా రెండు మూడు రకాలుగా ఉంటుంది. అయితే ఎక్కువ మందికి మాత్రం ఈ విధంగా ఫీవర్తో పాటు హెడేక్ ఉంటుందండి సెకండ్ లక్షణం. కాబట్టి మా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఫీవర్తో వచ్చారు అని అంటే ఏం చేస్తామంటే ముందు ఇది ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అని తెలుసుకోవడానికి కొంచెం అలా తలను ఊపండి అని చెప్తాం అనమాట. ఇలా తల ఊపినప్పుడు కొంచెం అప్పుడే వాళ్ళ కళ్ళు తిరిగినట్టు అవుతాయి కొంచెం. దాన్ని బట్టే ఓహో అంటే మీన్స్ ఇది మలేరియల్ ఫీవర్ ఉండే అవకాశం ఉందని దాని ప్రకారంగా ఎంపీ మలేరియల్ పారాసైట్ టెస్ట్ చేయించడం, కన్ఫర్మ్ చేసుకుని ఆ రిలేటెడ్గా మనం మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చాలామంది అడిగిన దాని ప్రకారంగా బయట మీరు పడుకుంటున్నారంటే తప్పకుండా మస్కిటో ఏది మస్కిటో నెట్స్ కానీ అట్లాంటివి యూస్ చేసి దోమకాటుకు ఎక్కువగా గురి కాకుండా చూసుకున్నట్లయితే it's good. And treatment విషయానికి వచ్చినట్టయితే హోమియోపతిలో ఏం ట్రీట్మెంట్ ఉంటుందంటే దీనికి ఏ విధంగా అయితే ఇది క్వినోన్ అని ఒక డ్రగ్ ఉంది, ఇది సింకోనా అని అంటారు అన్నట్టు. సింకోనా బార్క్ అనేది చాలా ఫేమస్, హోమియోపతిలో చాలా famous remedy. And even allopathy వాళ్ళైనా ఎవరైనా కానీ ఇంగ్లీష్ మెడిసిన్ అయినా కానీ ఈ క్వినైన్కి మెడిసిన్కి రిలేటెడ్గానే ఇస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్లో దొరకవచ్చు అవి, లారియాగో అని ఇంకా రకరకాల ఫామ్లలో దొరకవచ్చు. కానీ బట్ ఏంటి అని అంటే ఈ మెడిసిన్ని ఎక్కువగా డాక్టర్స్ అనేది యూస్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి హోమియోలో లక్షణాలను బట్టి ఇప్పుడు ఏ నాట్రమూరో లేకపోతే ఈ సింకోనానో ఏదైనా బెలడోనానో ఎకోనైటనో ఈ విధంగా రకరకాల మెడిసిన్స్ ఏవి ఉన్నాయి. అవి తప్పకుండా మీరు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఇది చాలా ఈజీగా తగ్గుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ది ఇది ఫీవర్కి ఫీవర్ వస్తున్నప్పుడు మనం తప్పకుండా పారాసిటమాల్ యూస్ చేయొచ్చు, కానీ మనం కన్ఫర్మ్ చేసుకొని యూస్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే వడదెబ్బ ఏదైతే sun Stroke ఉంటుందో సన్ స్ట్రోక్లో ఓన్లీ బాడీ వేడెక్కుతుంది కానీ ఇలాంటి ఇన్ఫ్లమేషన్ ఇట్లాంటివన్నీ జరగవు. అక్కడ స్టార్వేషన్ అయినట్టుగా మొత్తం ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతుంటాయి కాబట్టి అక్కడ వేడెక్కుతుంది అనమాట. అలాంటప్పుడు పారాసిటమాల్ కానీ అట్లాంటివి కానీ ఇస్తే కూడా అక్కడ పనిచేయదు, అది రేదర్ కొన్ని కొన్నిసార్లు డేంజర్ కూడా అని అంటారు. కానీ ఈ ఈ ఈ విధంగా ఫీవర్ వచ్చినప్పుడు అవసరాన్ని బట్టి మనం పారాసిటమాల్ అలాగే యూస్ చేసుకోవచ్చు. అండ్ వీలంత వీలైనంత వరకు మనం ఈ వెట్ క్లాత్ వేయడం కానీ, బాడీ ఎక్కువ టెంపరేచర్ అంటే హీట్ ఎక్కువ అయిపోతే ఏమవుతుందంటే కొంతమందికి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఎస్పెషల్లీ ఇన్ ఫాల్సిఫామ్ మలేరియా.
అండ్ బ్లడ్ సెల్స్ ఎక్కువ డిస్ట్రక్ట్ అవ్వడం వల్ల కొంతమందికి యూరిన్ బ్లాక్గా కూడా వస్తుందన్నమాట. ఇవన్నీ ఫాల్సిఫామ్లో జరుగుతాయి, మన ఏరియాలో అంత ఎక్కువగా ఉండవు. కానీ వీటన్నింటిని మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఏవైనా బ్లడ్ ఏమన్నా మీన్స్ యూరిన్ ఏదన్నా బ్లాక్ కలర్గా వస్తుందా, లేకపోతే హెడేక్ ఏమైనా ఎక్కువగా ఉందా అనేసి అవి చూసుకొని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ కానీ మనం జాగ్రత్తలు కానీ తీసుకున్నట్టయితే మనం టోటల్గా ఈ మలేరియల్ ఫీవర్ నుంచి మనం మనకు మనం కాపాడుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంకొక టాపిక్తో మనం తిరిగి ఇంకో ఎపిసోడ్లో తప్పకుండా కలుద్దాం. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.